అందరూ నమస్కారం, నేను మీ శ్రీకాంత్. అందరికీ భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మన భారతదేశం అంతా కూడా భారత రాజ్యాంగం గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది అనే ఉద్దేశంతో మన కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదిహేనులో భారత రాజ్యాంగ దినోత్సవాన్ని అధికారికంగా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. కానీ మన భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి నేటికి డెబ్బై ఆరు సంవత్సరాలు. డెబ్బై ఆరు ఏళ్ళ భారతదేశ రాజకీయ క్షేత్రంలో జరుగుతున్నటువంటి మార్పులను లేదా రాజకీయ క్షేత్రంలో మన పాలకులు రాజ్యాంగాన్ని ఉల్లంఘించారా లేదా రాజ్యాంగం ద్వారా మనకు మంచి చేశారా అనేది ఆలోచించాల్సింది జెన్ జెడ్. అవునండి, జెన్ జెడ్ గురించి ఎందుకు మాట్లాడుతున్నా అంటే ఈరోజు రాజ్యాంగ దినోత్సవం, ఈరోజే మాట్లాడాలి. మీరు గమనిస్తూ ఉన్నారా, ఈ రాజ్యాంగం ద్వారా మనకి రైట్ టు ఓట్ అని ఒక హక్కు వచ్చింది. ఆ హక్కు ద్వారా ఈరోజు మన పాలకులను ఎన్నుకొని వాళ్ళని ముఖ్యమంత్రులని, ప్రధానమంత్రులని చేసి ఈరోజు మనకి పరిపాలన అందించాలని చెప్పేసి, మన సేవకులుగా వాళ్ళు మనకు ఉండాలని చెప్పేసి మనము ఓటు వేయడం జరిగింది. కానీ ఆ ఓటు అనేది వంద శాతం జరుగుతుందా? చూస్తూ ఉంటే గత ఎలక్షన్ ఎలక్షన్స్లో పోలింగ్ శాతం అరవై శాతం కూడా దాటడం లేదు ఒక్క నియోజకవర్గంలో. మొన్న ఉప ఎన్నిక జరిగింది జూబ్లీహిల్స్లో, అందులో కూడా అరవై శాతం పోలింగ్ జరగలేదు, యాభై శాతం మించే జరిగింది. అంటే మిగతా యాభై శాతం మంది భారతీయులు కాదా? భారత రాజ్యాంగం మీకు ఇచ్చినటువంటి రైట్ టు ఓట్ని మీరు ఉపయోగించుకోకపోవడం వల్ల అసమర్థులైనటువంటి నాయకులు ఎమ్మెల్యేలు కూడా అవుతా ఉన్నారు, మినిస్టర్లు అవుతున్నారు, సీఎంలు అవుతున్నారు, పిఎంలు అవుతా ఉన్నారు. మిత్రులారా, భారత రాజ్యాంగం అనేది చాలా పవర్ఫుల్ వెపన్. ఇది ఈ వెపన్ ద్వారా మనం మన సమాజాన్ని బాగు చేసుకోవాలి. కానీ ఈరోజు మనకు రైట్ టు ఓట్ అనేటువంటి ఆ మెడిసిన్ని మనం ఎలక్షన్లో దాన్ని వాడటం లేదు. ఆ ప్రజా ప్రతినిధులకి ట్రీట్మెంట్ సరిగ్గా అందట్లేదు. అరకొర ట్రీట్మెంట్ అందినటువంటి వ్యక్తే ఈరోజు ఈ యొక్క రాష్ట్రాన్ని, దేశాన్ని పాలిస్తూ ఉన్నాడు. కాబట్టి మిత్రులారా, ఒక్కసారి గమనించండి. ముఖ్యంగా ఎయిటీన్ ఇయర్స్ లోపల ఉన్నటువంటి వ్యక్తులు రాజ్యాంగం గురించి తెలుసుకోవాలి, రైట్ టు ఓట్ గురించి తెలుసుకోవాలి, దాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం ఎంత. ఎందుకంటే మీరందరూ రేపటి భవిష్యత్తు ఎయిటీన్ ఇయర్స్ దాటిన తర్వాత మీకు ఎలక్ట్రల్ కాలేజ్లో రైట్ టు ఓట్ అని ఉంటుంది. ఆ రైట్ టు ఓట్ ప్రకారం మీరు ఓటింగ్ వేసి మీ పాలకుని ఎన్నుకోవాలి. కానీ చాలామంది వేయడం లేదు. ఎందుకు నేను చెప్తున్నాను అంటే, ఈరోజు ఉప ఎన్నిక జరిగింది జూబ్లీహిల్స్లో. ఒక వ్యక్తి ఎమ్మెల్యే చనిపోతే ఆరు నెలల లోపల Election Commission of India election నిర్వహించాలి, అది ఏ ఎలక్షన్ అయినా సరే. ఈరోజు మన హైదరాబాద్లోనే చూసుకుందాం, ఒక్కొక్క కార్పొరేటర్ చనిపోయి సుమారుగా మూడు సంవత్సరాలు అవుతుంది. ఆ డివిజన్లో ఇప్పటివరకు ఉప ఎన్నిక నిర్వహించలేదు. అలాగే ఒక కార్పొరేటర్ ఎమ్మెల్యే అయినాడు మెహదీపట్నం, అతని ఇలాకాలో కూడా ఇప్పటివరకు ఉప ఎన్నిక నిర్వహించట్లేదు. అలాగే ఇంకొక దగ్గర కూడా కార్పొరేటర్ చనిపోయారు, అక్కడ ఉప ఎన్నిక నిర్వహించట్లేదు. అంటే డివిజన్ ప్రజలు ఎన్నుకున్నటువంటి వ్యక్తి చనిపోతే ఎలక్షన్ నిర్వహించడం లేదు అంటే మన భారత రాజ్యాంగాన్ని కూనీ చేస్తున్నట్టే. ఒక ప్రజాప్రతినిధి తన డివిజన్కి సేవ చేసుకున్నటువంటి అవకాశం ఈ భారత రాజ్యాంగం ఇచ్చింది వాళ్ళందరూ ఎన్నుకుంటే. కానీ ఈరోజు అలాంటి పరిస్థితి ఇక్కడ మన దగ్గరనే కనిపించట్లేదు. రేపటి నుంచి స్థానిక ఎలక్షన్స్ స్టార్ట్ అవుతున్నాయి, నామినేషన్స్ డిసెంబర్ పదకొండు, పన్నెండు, పదమూడు ఆ విడతల్లో ఈరోజు స్థానిక ఎలక్షన్స్ జరగబోతూ ఉన్నాయి. కానీ ఈరోజు భారత రాజ్యాంగం గురించి చాలామంది చాలా విధాలుగా చెప్తున్నారు. భారత రాజ్యాంగాన్ని <coughs> చేతిలో పట్టుకొని తిరుగుతురు, ఈ రాజ్యాంగం మనం కాపాడుతుంది, ఈ రాజ్యాంగాన్ని చాలామంది కూనీ చేస్తున్నారని తిరుగుతున్నారు. కానీ మన రాష్ట్రంలో మన జిహెచ్ఎంసీలో కార్పొరేటర్లు చనిపోతే ఎలక్షన్ నిర్వహించకుండా చేస్తుంది ఎవరు? అసలు ఎలాంటి జీవోలు తెచ్చుకున్నారు? ఎలక్షన్ నిర్వహించకుండా కూడా జిహెచ్ఎంసీలో జీవో వచ్చిందని మాకు తెలిసింది. అంటే అవిశ్వాసం పెట్టకుండా కూడా ఒక జీవో తెచ్చినారు. కానీ ప్రజల యొక్క హక్కులను ఎందుకు కాలరాస్తూ ఉన్నారు? ఈరోజు రాజ్యాంగ దినోత్సవం రోజు నేను అడుగుతా ఉన్నా అధికారులని, ప్రజాప్రతినిధులని, ఒక డివిజన్కి సంబంధించిన కార్పొరేటర్ చనిపోతే ఉప ఎన్నిక రాదా? ఒక ఎమ్మెల్యే చనిపోతే ఉప ఎన్నిక వస్తుంది. కానీ రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు గడిచినా సరే ఇప్పటివరకు ఉప ఎన్నిక రాలేదు. అండ్ జిహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశాన్ని నిర్వహించిండ్రు, దాంట్లో ఎలాంటి సమావేశాన్ని నిర్వహించారో మనం చూసాం. ఎక్స్ ఆఫీషియో సభ్యులుగా ఎంపీలు, ఎమ్మెల్యేలు ఉన్నారు. కానీ డివిజన్ సంబంధించినటువంటి కార్పొరేటర్ మాత్రం లేడు. చనిపోయినటువంటి వ్యక్తి ఈ యొక్క ప్లేస్లో ఇంకో వ్యక్తి ఎన్నికై రావాలి. కానీ రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు గడిచినా ఇప్పటివరకు అక్కడ ఉప ఎన్నిక రాలేదంటే రాజ్యాంగాన్ని కూని చేస్తూ ఉన్నారు. రేపు స్థానిక సంస్థ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఈరోజు నా ప్రస్తావన చేస్తూ ఉన్నా. దయచేసి మిత్రులారా ఒక్కసారి ఆలోచించండి. డివిజన్ కార్పొరేటర్ ఉప ఎన్నికలు ఎందుకు రావడం లేదు? దీంట్లో మతలబైంది. మెజారిటీ లేని వ్యక్తి ఈరోజు మేయర్గా ఉన్నారా? మెజారిటీ నిరూపించుకొని మేయర్గా ఉన్నారా? మెజారిటీ నిరూపించుకొని ఉప మేయర్ ఉన్నారా? మెజారిటీ నిరూపించుకో నిరూపించుకోకుండా ఈరోజు ఉప మేయర్ ఉన్నారా? ఎక్కువ కార్పొరేటర్లు ఏ పార్టీకి వస్తే వాళ్ళు మేయర్లు అవుతారు. కానీ ఈరోజు అధికార కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ మేయర్లు, ఎక్కువ కార్పొరేటర్లు గెలిచారా? బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎక్కువ కార్పొరేటర్లు గెలిచారా? బీజేపీ నుంచి గెలిచారా? ఎంఐఎం నుంచి గెలిచారా అనేదే ప్రశ్న. వాళ్ళు తమ యొక్క మెజార్టీ నిరూపించుకొని చైర్లో కూర్చోలేదు ఇన్ని రోజులు మాత్రం. కానీ రేపు మళ్ళీ మే నుంచి ఎలక్షన్స్ వస్తాయి. సో అప్పుడు మళ్ళీ ఎలక్షన్స్కి వస్తారు. తస్మాత్ జాగ్రత్త. ఈ రాజ్యాంగాన్ని పట్టుకొని అడగండి, మీరు రాజ్యాంగం ద్వారానే పరిపాలన అందించారా? ఈ రాజ్యాంగం ద్వారానే పార్టీలు మారారా? ఒకవేళ పార్టీలు మారినా సరే మీరు రాజీనామా చేసి ఉప ఎన్నిక చే ఉప ఎన్నికకి వెళ్ళి మళ్ళీ మా డివిజన్ కార్పొరేటర్ ఎమ్మెల్యే అయ్యారా, ఎంపీ అయ్యారా అని అడగండి. అడగకపోతే మన బతుకులన్నీ బానిస అవుతుంది. ఈ రాజ్యాంగం ఉన్నా సరే మనం అసమర్థులుగా ఉండిపోతాం. కాబట్టి ప్రశ్నించు, ఈ రాజ్యాంగాన్ని చేత పట్టుకో, ఈ యొక్క ఆయుధాన్ని రేపు ప్రజాక్షేత్రంలో వచ్చే నాయకులని నిగ్గదీసి అడుగు, నిగ్గదీసి అడిగి ఈ రాజ్యాంగం ద్వారా మన భవిష్యత్తును నిర్మించుకో. జై హింద్, జై తెలంగాణ.